MPJ news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో నేడు గణతంత్ర దినోత్సవ సోమవారం ఉదయం 7:30 కాకినాడ జిల్లా రామకృష్ణారావుపేటలో గల ఎంపీజే జిల్లా ఆఫీస్ వద్ద సంస్థ అధ్యక్షులు మొహమ్మద్ హలీం అధ్యక్షతన జాతీయ పతాకం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీజే సుప్రీం కౌన్సిల్ మెంబర్ జానబ్ షేక్ హుస్సేన్ పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం వందే మాతరంతో ప్రారంభమై జాతీయ గీతం జనగణమనతో ముగిసింది. రిపబ్లిక్ డే దినోత్సవాన్ని ఉద్దేశించి అధ్యక్షులు హలీం మాట్లాడుతూ భారతదేశం సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా గుర్తింపు పొంది తర్వాత లౌకిక రాజ్యంగా ఎదిగిందని, స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి ముఖ్య తేడాను వివరిస్తూ స్వాతంత్ర దినోత్సవ రోజు జాతీయ పతాకాన్ని జెండా స్తంభం కింద నుండి పైకి లాగి ఎగరవేస్తారు. దీనిని ప్రధానమంత్రి ఎర్రకోటలో ఎగరవేస్తారు. అదే జాతీయ పతాకాన్ని రిపబ్లిక్ డే రోజు నేరుగా జెండా స్తంభం పై భాగంలో కట్టి ఆవిష్కరిస్తారు. దీనిని మన భారత రాష్ట్రపతి రాజ్పథ్ లో ఆవిష్కరిస్తారని వివరించారు. తర్వాత ఎంపీజే జిల్లా కోఆప్షన్ మెంబర్ సిహెచ్ గిరిజా గారు మాట్లాడుతూ భారత రిపబ్లిక్ దినోత్సవ ప్రాముఖ్యతను, రాజ్యాంగ భారత పౌరులకు కల్పించిన హక్కుల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో షేక్ హుస్సేన్ అధ్యక్షులు MD Haleem, general secretary Usman Shabbir, Basheera Sultana, Sahera Begum, Girija, MD Ibrahim, Kaleem, Allauddin, Shakir, Abbas, Farooq, Mujahid, Daulana Basha, Tafazzul Hussain, Khairunnisa, Noor Abdullah, Farooq Ali తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. హాజరైన వారందరికీ అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. హాజరైన సభ్యులందరికీ అధ్యక్షులు హలీం అభినందిస్తూ ధన్యవాదాలు తెలిపారు.
శుభోదయం అందరికీ. 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి 47 ఆగస్టులో స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత మనం స్వతంత్రమై బ్రిటిష్ వారి పరిపాలన నుండి వేరుపడి మనకు మనమే స్వతంత్రంగా పరిపాలించుకొని, అది కూడా చట్టాల ద్వారా చట్టబద్ధంగా స్వతంత్రంగా పరిపాలన చేసుకునే అవకాశం మనకు కలిగింది. అయితే ఆ విధంగా చెయ్యాలంటే మన దేశానికంటూ ఒక స్వతంత్ర దేశానికి ప్రత్యేకమైన ఒక రాజ్యాంగం ఉండాలి. ఆ రాజ్యాంగాన్ని మనం 1946 డిసెంబర్లోనే, 1946 జూలైలో ముందు రాజ్యాంగ పరిషత్తుని ఏర్పాటు చేసుకున్నాం. ఈ రాజ్యాంగ పరిషత్తులో అనేక మంది రాజకీయ నాయకులు, ప్రముఖులు, మేధావులు, మహిళా మేధావులు అందరూ కూడా, అదేవిధంగా హిందూ, పార్సీ, జైన్ మొదలైన పార్సీ మతాల వారు కూడా అందరికీ ఈ రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశం ఏర్పడింది. అందరూ దీనిలో సభ్యులుగా ఉన్నారు. అయితే పంతొమ్మిది వందల 46 డిసెంబర్లో మొట్టమొదటి సమావేశం, రాజ్యాంగ పరిషత్ మొట్టమొదటి సమావేశం జరిగింది. దీనికి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షులుగా ఉన్నారు. అంతేకాకుండా 1946 డిసెంబర్లో, సారీ, 1947 డిసెంబర్లో మనం రెండో సమావేశం జరుపుకున్నాం. 1947 డిసెంబర్లో రెండో సమావేశం జరుపుకున్నాం. ఇప్పుడే ఈ రాజ్యాంగ పరిషత్
మార్నింగ్ టు ఆల్. నేడు మనం 77వ గణతంత్ర దినోత్సవాన్ని దేశం మొత్తం మీద చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అన్ని కార్యాలయాల్లోనూ విద్యా సంస్థల్లోనూ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఇది ఎందుకు జరుపుకోవాలి, 26వ తేదీ జనవరి నెలలోనే ఎందుకు జరుపుకోవాలి అంటే మనకి రాజ్యాంగము ఈరోజు అమల్లోకి వచ్చింది. 1950 జనవరి 26న మనకి ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా ఈరోజు మన పెద్దలు, భారతదేశం యొక్క రాజకీయ నాయకులు, విద్యావేత్తలు అందరూ కూడా ఈరోజు రిపబ్లిక్ డే దినోత్సవాన్ని జరపాలని చెప్పేసి రాజ్యాంగం కూడా దీన్ని అమలు పరిచింది. మామూలుగా ఆమోదంలోకి వచ్చింది 1949 నవంబర్ 26న వచ్చింది. 2 నెలల తర్వాత దీన్ని ఈరోజు 1950లో జనవరి 26వ తేదీన ఇది పూర్తిగా అమల్లోకి వచ్చింది. కాబట్టి ఈరోజు మనం ఘనంగా పాత రాజకీయ నాయకుల్ని, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన యోధుల్ని, సమరయోధులు అందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ఆగస్టు 15 1947లో జరుపుకుంటాము. ఈరోజు రాజ్యాంగం వచ్చిన సందర్భంగా అందరికీ మన దేశం ఈరోజు సర్వసత్తాక సామ్యవాద లౌకిక గణతంత్ర రాజ్యంగా రూపొందించిన సంతోషంగా మన భారతదేశం అంతా కూడా భారతీయులందరూ చాలా ఘనంగా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని అన్ని చోట్ల కూడా నెరవేర్చుకుంటుంటాము. అయితే ఇది ఆగస్టు 15కి రిపబ్లిక్ డేకి చిన్న తేడా ఉంది. ఈరోజు మీరు అందరూ గమనించారు, రిపబ్లిక్ డేకి పతాకము, జాతీయ పతాకము స్తంభం యొక్క పైనే ఉంటుంది. ఇది రాష్ట్రపతి ఆవిష్కరిస్తారు రాజ్పథ్లో. మామూలుగా ఆగస్టు 15 అయితే స్వతంత్ర దినోత్సవం రోజు ఎర్రకోటలో ప్రధానమంత్రి గారు జెండాని ఎగురవేస్తారు. ఈ రోజు ఆవిష్కరించడం జరుగుతుంది. ఆ రోజు అయితే ఎగురవేయడం జరుగుతుంది. ఎంచేతంటే బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత వారు వెళ్ళిపోయిన తర్వాత వారి జెండాని కిందకి దించి మన జెండాని పైకి ఎగరవేయడం జరుగుతుంది ఆగస్టు 15 రోజు. అంచేత మన జెండాని కింద నుంచి పైకి లాగి ఎగరవేయడం జరుగుతుంది. ఈ రోజైతే మన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది రాష్ట్రపతి వారి చేత. అంచేత ఈ శుభ సందర్భంగా అందరికీ నేను 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.